సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం కొనాయిపల్లి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు బి ఆర్ ఎస్ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి. నామినేషన్ పత్రాలను వెంకటేశ్వర స్వామి పాదాల వద్ద పెట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు వెంకట్రామిరెడ్డి.
మళ్ళీ మళ్ళీ ప్లీజ్ జరగండి. వాళ్ళకి మంచి వాళ్ళు బొట్టు పెట్టండి. మళ్ళీ మళ్ళీ మీరు లైన్ వేయండి జర. ప్లీజ్ అందరూ ఒక సార్ సార్ సారీ అనే మీరు కానీ
అన్న ఇటు వచ్చేసింది.
అందరు ఇక్కడ ఉండండి ప్లీజ్, దయచేసి వాళ్ళే.
రైట్
వెంకట్ అడిగి.
ఓం దేవీం
వాచమరివిందేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి శానామంద్రే నారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణి హిరణ్యగర్భ మహాజనేభ్యో నమో నమః.
లక్ష్మీనారాయణాభ్యో నమః, ఉమామహేశ్వరాభ్యో నమః, సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమః. మాతృదేవో భవ.
స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ. మంగళే ముహూర్తే పృథివ్యాం జంబూద్వీపే ఇక్కడే చేపట్టండి. ఏదో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే వేదేస్యా సహ కుటుంబానాం మమ వర్ధిత రాజకీయ పరీక్షాసు వెంకటేశ్వర స్వామి అనుగ్రహేణ దిగ్విజయ ప్రాప్తి అర్థం పత్ర ఏకేతో భయాతతః గావో సిద్ధిరే తస్మాత్ తస్మాత్ జాతా జావయః ధూపమాఘ్రాపయామి. బ్రాహ్మణోస్య ముఖమాసీత్ ధ్రువం దేవ ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
బృహస్పతి అయం
కొంచెం ఇటు తిరిగారా
అఫల పుష్పాయాశ్చ పుష్పిణేః ప్రతిప్రసూతాస్తానో ముంచంత్వగోహసః.
బృహస్పతి
మేడం, కొంచెం ముందుకు రమ్మని.
మేడం కొంచెం ముందుకు రండి మేడం.
శ్రీ వెంకటేశ్వర స్వామినః శ్రీ వెంకటేశ్వర స్వామినః అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు తథాస్తు.
సిద్ధిరస్తు. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ ధ్రువం.
తేన దేవాయ ఆశ.
ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అధినేత గౌరవనీయులు పెద్దలు శ్రీ కేసీఆర్ గారు నిర్ణయం మేరకి, పార్టీ అధ్యక్షుల నిర్ణయం మేరకి ఇవాళ బీఫామ్ నాకు మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి బీఫామ్ ఇవ్వడం జరిగింది. ఆ బీఫామ్ నామినేషన్ పత్రాలు ఇవాళ పవిత్ర దేవాలయం కోనాయపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వచ్చి వెంకటేశ్వర స్వామి దగ్గర పూజలు చేసుకొని వారికి ప్రార్థించి వారి బ్లెస్సింగ్ తీసుకోవడానికి ఇవాళ వచ్చి పూజలు చేసుకోవడం జరిగింది.
నీడ వస్తుంది వల్ల నీడ వస్తుంది.
వారి దగ్గర పూజా కార్యక్రమం ముగించుకొని మెదక్ కలెక్టర్ ఆఫీస్లో నామినేషన్ వేయడానికి బయలుదేరుతా ఉన్నాం. ఇవాళ ఈ భగవంతుని ఆశీస్సులతో పార్టీ ఏదైతే నిర్ణయం మేరకి శాయశక్తుల ప్రయత్నించి ప్రజల ఆమోదంతో ఘన విజయం సాధిస్తూ ఉన్నాం. మెదక్ పార్లమెంట్ సీటుకి బీఆర్ఎస్ పార్టీ పార్టీ అభ్యర్థిగా ప్రజల ఆశీస్సులు నాకు ఇవ్వాలని చెప్పి ఈ మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి కుటుంబంలో ఒక కుటుంబ సభ్యునిగా ఉండి వారి ప్రజాసేవలోనే పూర్తి స్థాయిలో నిమగ్నమై
హెచ్ఎండి కనిపించద్దా?
వారి కుటుంబ సభ్యునిగా ఉంటా అని చెప్పి జిల్లా అభివృద్ధి, ఈ మూడు జిల్లా కేంద్రాలు ఏవైతే మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో వస్తున్నాయో వీటిని అభివృద్ధి బాటలో ఉంచడానికి కేసీఆర్ గారు, అదేవిధంగా శ్రీ హరీష్ రావు గారి ఆధ్వర్యంలో, స్థానిక శాసనసభ్యుల ఆధ్వర్యంలో, ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో అందరి సూచన మేరకు ప్రజాసేవలో అంకితమవుతానని చెప్పి ఈ భగవంతుని సాక్షిగా చెప్తూ, ఏదైతే నేను పర్సనల్గా ట్రస్ట్ కార్యక్రమాలు పేద విద్యార్థులకు, విద్యార్థినులకు, పేద కుటుంబాలకు పెళ్లి చేసుకోవడానికి ఒకటే రూపాయికి ఫంక్షన్ హాల్ ఏదైతే నేను ఇవాళ పెట్టుకొని ప్రజల దగ్గరికి ఒక కార్యక్రమంతో నేను వచ్చానో, ఈ భగవంతుని మీద ఈ ఆలయం ముందట నా నామినేషన్ పత్రం దేవుని పాదాల దగ్గర పెట్టి వారి దీవెనలు తీసుకొని ఆలయం బయటకు వచ్చిన తర్వాత పత్రికాముఖంగా ఇవాళ నేను ఆ దేవుని మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను.
అది కనిపించదు. హెచ్ఎండి అలా మీకు కొద్దిగా క్రాస్ వస్తుంది.
ఏదైతే నేను వంద కోట్ల ట్రస్ట్ కార్యక్రమాలు పెట్టి నిరుపేద కుటుంబాలకు విద్య, తర్వాత నిరుపేద కుటుంబాలకు ఫంక్షన్ హాల్స్ కట్టి ఒక్క రూపాయికి వాళ్ళ శుభకార్యాలు చేసే విధంగా కష్టపడి వారి సేవకు నా జీవితం అంకితం చేస్తానని చెప్పి ఈ ఆలయ సాక్షిగా ఈ ప్రత్యక్ష వెంకటేశ్వరుని మీద ప్రమాణం చేసి నేను ఇవాళ నియోజకవర్గ ప్రజలకు చెప్తా ఉన్నాను. ఒక సేవకుడిగా నేను మెదక్ పార్లమెంట్ నియోజకవర్గానికి ప్రజల దగ్గరికి వస్తా ఉన్నాను.